2019 ఏప్రిల్ నెల 7వ తారీఖు. ఇది అవ్యక్త మురళి. 1984 ఏప్రిల్ నెల 29వ తారీఖు అవ్యక్త మురళి ఈరోజు వచ్చింది. సో ఈరోజు మురళి యొక్క శీర్షిక జ్ఞాన సూర్యుని ఆత్మిక సితారల భిన్న భిన్న విశేషతలు. సో ఈ మురళిలో బాబా ఏంటంటే ఆత్మిక సితారలు అంటే పిల్లల యొక్క భిన్న భిన్న విశేషతలు చెప్పారు. సో ముఖ్యంగా ఈరోజు పాఠం యొక్క సారాంశం ఏంటంటే, బాబా ఎవరైతే యథాశక్తి పిల్లలు ఉన్నారో వాళ్ళంతా ఇప్పుడు యథాశక్తి నుండి మాస్టర్ సర్వశక్తివంతులుగా అవ్వండి అని చెప్తున్నారు. సో ఇక్కడ మురళీలు ఏం చేశారంటే శక్తిశాలి ఆత్మల యొక్క లక్షణాలు, యథాశక్తి ఆత్మల యొక్క లక్షణాలు రెండూ చెప్పారు. కాబట్టి మురళి వినేటప్పుడు మనం శక్తిశాలి ఆత్మలుగా ఉన్నామా, యథాశక్తి ఆత్మలుగా ఉన్నామా అన్నది చెక్ చేసుకోవాలి. ఒకవేళ యథాశక్తి ఆత్మలుగా ఉన్నవాళ్ళు శక్తిశాలి ఆత్మలు అవ్వాలంటే ఏం చేయాలన్నది కూడా బాబా ఈరోజు మురళిలో ఆ పరిష్కారం చెప్పారు. సో బాబా ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. సో ఇక్కడ ముఖ్యంగా బాబా ఈరోజు శక్తిశాలి ఆత్మల విశేషత ఏమని చెప్తున్నారంటే, ఏ విధంగా స్వయం ఏ విశేషత ద్వారా సంపన్న సితారలుగా ఉన్నారో అలా ఇతరులకు కూడా ఆ ప్రమాణంగా ఫలాన్ని ప్రాప్తి చేయించేందుకు నిమిత్తంగా అవుతారు అంటారు. ఇది శక్తిశాలి ఆత్మల యొక్క ముఖ్య లక్షణం అంటారు. అంటే వాళ్ళ విశేషతల ద్వారా వాళ్ళు ఏంటంటే సంపన్న సితారలుగా తయారయ్యారు. ఇలా సంపన్న సితారలుగా తయారైన తర్వాత ఇతరులను కూడా వాళ్ళ సమానంగా ఫలాన్ని ప్రాప్తి చేయించే విధంగా నిమిత్తం అవుతారంట. సో అలా నిమిత్తమైన తర్వాత జ్ఞాన సూర్యుని ద్వారా అది వాళ్ళు ఏ రకంగా చేస్తారంటే, జ్ఞాన సూర్యుని ద్వారా లభించిన విశేషాల ఆధారంతో ఇతరులను డైరెక్ట్ విశేషతల శక్తి ఆధారంతో ఇంత సమీపంగా తీసుకువస్తారు అంట. అంటే ఈ శక్తిశాలి ఆత్మలు డైరెక్ట్గా జ్ఞాన సూర్యుడు అంటే శివ పరమాత్మతోటి ఏవైతే విశేషతలు లభించాయో ఆ విశేషతల ఆధారంతో ఇతరులను కూడా డైరెక్ట్గా బాబా సమీపంగా తీసుకువస్తారని చెప్తున్నాడు. ఇది శక్తిశాలి యొక్క ఆత్మల ముఖ్య లక్షణం అంటున్నారు. సో ఈ శక్తిశాలి ఆత్మల యొక్క ముఖ్య లక్షణం చెప్పిన తర్వాత బాబా యథాశక్తి ఆత్మల లక్షణాలు చెప్తున్నారు. సో ఇక్కడ శక్తిశాలి ఆత్మలైతే బాబా నుంచి జ్ఞాన సూర్యుడి నుంచి డైరెక్ట్గా శక్తి తీసుకుని ఆ యొక్క విశేషాల ద్వారా వాళ్ళు సంపన్నంగా అందరినీ సంపన్నంగా చేస్తారు అన్నది శక్తిశాలి ఆత్మల యొక్క లక్షణం. సో ఇక్కడ యథాశక్తి ఆత్మల లక్షణం ఏంటంటే, యథాశక్తి ఆత్మలు మనసు నుండి మరియు నోటి నుండి ఎల్లప్పుడూ ఈ మాటలే వెలువడతాయి. అలా అవ్వాలనుకున్నాను కానీ కాలేదు, ఇది చెయ్యాలనుకున్నాను కానీ చెయ్యలేకపోతున్నాను. వీరినే యథాశక్తి ఆత్మలు అంటున్నారు. సో ఇప్పుడు చెక్ చేసుకోవాలి, మనం శక్తిశాలి ఆత్మల్లాగా బాబా నుంచి డైరెక్ట్గా విశేషతలు తీసుకుని సంపన్నంగా చేస్తున్నామా, లేదా ఇంకా అలా అవ్వాలనుకున్నాను, అలా చెయ్యాలనుకున్నాను, ఇంకా ప్రణాళికలు అంటే ప్లాన్లు వేసుకుంటూ కూర్చున్నామా అని చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఇంకా ప్లాన్లే వేసుకుంటూ ఉన్నామంటే యథాశక్తి ఆత్మలు ఉన్నట్టు, ఇంకా శక్తిశాలిగా అవనట్టు, ఎవరిని బాబా సమీపంగా కూడా తీసుకువెళ్ళనట్టు. తర్వాత ఈ యథాశక్తి ఆత్మలు ఎవరైతే ఉన్నారో ఎవరినో ఒకరిని ఆధారంగా తీసుకుని వెళ్తారు. ఒక్కోసారి ఎక్కే కళలోకి వస్తుంటారు, ఒక్కోసారి నడిచే కళలోకి వస్తుంటారు. ఇలా ఏకరస శక్తిశాలి అనుభవం ఉండదు. అంటే ఏకరసం అంటే ఒకే బాబాతోటి సర్వ సంబంధాలు జోడించి ఆ విశేషతలు తీసుకుని సంపన్నంగా తయారు చేసే ఇది లేకుండా ఎప్పుడు చూసినా అలజడులకు ఫ్లక్చుయేషన్స్ వస్తుంటాయి. కాసేపు నడుస్తూ ఉంటారు, కాసేపు ఎగిరే కళ, కాసేపు దిగే కళ, ఇలా శక్తి అంటే శక్తిశాలి ఆత్మల్లాగా ఎప్పుడు స్థిరంగా ఉండరన్నమాట. సో ఇలాంటి ఆత్మలు యథాశక్తి ఆత్మల నుండి ఇప్పుడు మాస్టర్ సర్వశక్తివంతులుగా అవ్వండి అంటున్నాడు బాబా. సో ఇలా మాస్టర్ సర్వశక్తివంతులుగా అవ్వాలి అని అంటే దానికి బాబా ఏం చేయాలని చెప్తున్నారంటే, కేవలం జ్ఞాన సూర్యుని నుండి ప్రాప్తించిన శక్తుల ప్రకాశంలో నడిచినట్లయితే సర్వప్రాప్తులనే నీడ దానికదే వెనక వెనకగా నడుస్తుంది. అర్థమైందా? ఈరోజు యథాశక్తి మరియు శక్తిశాలి సితారల ప్రకాశంను చూస్తాను అంటున్నాడు. సో ఇప్పుడు యథాశక్తి ఉన్న వాళ్ళందరూ ఏం చేయాలంటే డైరెక్ట్గా బాబా నుంచి ప్రాప్తించిన శక్తులు అంటే డైరెక్ట్గా బాబా మీద ఆధారపడి బాబాని ఆధారంగా తీసుకుని ఆయన నుంచి శక్తులు తీసుకోవాలి. ఏ వ్యక్తులు కానీ సాధనాలు కానీ వీటిని ఆధారంగా తీసుకుని వెళ్తే మళ్ళీ ఎక్కే కళ, దిగే కళ, నడిచే కళ ఇవన్నీ ఏకరస స్థితి ఉండదంటారు. సో ఎప్పుడైతే ఆ రకంగా యథాశక్తి నుంచి శక్తిశాలిగా అవుతారో మీ యొక్క శక్తిశాలి కర్మల ఫలము, శుభభావన, శ్రేష్ఠ కామనల ఫలము స్వతహాగానే ప్రాప్తిస్తుంది అంటాడు. సర్వప్రాప్తులు వాటికవే మీ నీడలా తప్పకుండా వస్తాయి అంటాడు.
సో ఇది చేయడం చాలా సులువు. నిరంతరం బాబా స్మృతిలో ఉంటే బాబా నుంచి శక్తులు ఇవన్నీ వచ్చి సంపన్నంగా తయారవుతాం. కాబట్టి ముఖ్యంగా బాబా మనని సమయము, సంకల్పాలు వీటి విషయంలోనే సంపన్నంగా చేస్తూ ఉంటారు. సో మన దగ్గర సమయం అన్న ఖజానా ఉంది, సంకల్పాలన్న ఖజానా ఉంది. సో ఇప్పుడు ఈ ఖజానాలు వాడి శక్తిశాలిగా అయి అందరినీ బాబా సమీపంగా తీసుకుని వచ్చే వాళ్ళంతా ఇంకా మాస్టర్ సర్వశక్తివంతులవుతారు. కాబట్టి ఎవరికి వాళ్ళు చెక్ చేసుకుని యథాశక్తి ఉన్న వాళ్ళంతా బాబాకి డైరెక్ట్గా కనెక్ట్ అయ్యి ఏ వ్యక్తుల్ని సాధనాలను ఆధారంగా తీసుకోకుండా చేస్తే మాస్టర్ సర్వశక్తివంతులు అయిపోతారని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఇక్కడ దాదీలతో మాట్లాడేటప్పుడు మహావీరులైన పిల్లల విశేషత ఏమిటంటే మొదట స్మృతి చేస్తారు, తర్వాత సేవ చేస్తారు అంటాడు. ఇది కూడా ఒక చెకింగ్ పాయింట్. సేవలకు వెళ్ళేటప్పుడు ముందు బాబా స్మృతి చేసి ఆత్మాన స్థితిలో ఉండి తర్వాత సేవ చేయాలి. అదే గుర్రపు సవారీ మరియు కాల్బలం వారు మొదట సేవ తర్వాత స్మృతి చేస్తారు కనుక తేడా వచ్చేస్తుంది అంటాడు. సో ఇక్కడ కాల్బలం వాళ్ళు అంటే యుద్ధ మైదానంలో నడుస్తూ వచ్చేవాళ్ళు. సో నడుస్తూ వచ్చేవాళ్ళు అంటే ఎప్పుడు కూడా చెడు ఆలోచించేవాళ్ళు, అంటే నా వల్ల కాదు, నేను చేయలేను అని చెప్పేసి అనుకుని సేవలకు వస్తూ ఉంటారు. తర్వాత ఈ గుర్రపు స్వారీలు అంటే వ్యర్థ సంకల్పాలు చేసేవాళ్ళు. అంటే గుర్రం తీవ్రత ఎంత వేగంగా ఉంటుందో వ్యర్థ సంకల్పాల తీవ్రత కూడా అంతే వేగంగా ఉంటుంది. సో ఇలా కాల్బలంగా గుర్రపు స్వారీలు కాకుండా మహావీరులుగా అవ్వాలంటే బాబా స్మృతి ఫస్ట్ చేయాలి. చేసినప్పుడు ఏమవుతుంది, సఫలత మన జన్మసిద్ధ అధికారం అవుతుంది. సో అది అయినప్పుడు ఏమవుతుంది, ఆ తర్వాత సేవలకి వెళ్తే సఫలత స్వతగానే వస్తుంది. కాబట్టి మనం మహావీరులమా, గుర్రపు స్వారీలమా, కాల్బలం వాళ్ళమా చెక్ చేసుకోవాలి. సో కాబట్టి ఎప్పుడు సేవకు వెళ్ళినా కానీ ముందు బాబా స్మృతి, తర్వాత సేవ, తర్వాత స్మృతి సేవ అనే రెండు బ్యాలెన్స్ చేస్తూ వెళ్ళాలి. తర్వాత బాబా ఇక్కడ ఒక ప్రశ్న అడుగుతున్నారు, మాయ ఎప్పుడైనా స్మృతిని మరిపింపజేస్తుందా అంటున్నారు. సో ఇక్కడ ఏమంటున్నారంటే బాబా 63 జన్మలు మర్చిపోయి ఉన్నారు, సంగమ యుగము స్మృతిలో ఉండే యుగము, ఈ సమయంలో మర్చిపోవద్దు. మర్చిపోవటం వలన దెబ్బలు తిన్నారు, దుఃఖం లభించింది, ఇప్పుడు మళ్ళీ ఎలా మర్చిపోతారు, కాబట్టి సదా స్మృతిలో ఉండండి అంటున్నాడు. సో ఇక్కడ మళ్ళీ బాబా సంగమ యుగం యొక్క గొప్పతనాన్ని చెప్తున్నారు. 63 జన్మల నుంచి మాయ మనని మర్పింపజేసింది అంటే ఆల్రెడీ మీరు మర్చిపోవడం వల్లనే దుఃఖాన్ని అనుభవించారు, దెబ్బలు తిన్నారు. కాబట్టి ఇంకా ఇప్పుడు జాగ్రత్త పడండి, ఇంకా నిరంతరము బాబా స్మృతిలోనే ఉండండి అని చెప్పేసి చెప్తున్నారు.
తర్వాత ఇందాక ఏదైతే యథాశక్తి శక్తిశాలి ఆత్మలని చెప్పారో బాబా, ఇప్పుడు యథాశక్తి ఆత్మలంతా శక్తిశాలి కావాలంటే బాబా ఈరోజు వరదానం కూడా అదే ఇస్తున్నారు. ఈరోజు బాబా ఇచ్చే వరదానం ఏంటంటే, తండ్రి తోడు ద్వారా పవిత్రత రూపి స్వధర్మమును సహజముగా పాలన చేసే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. సో ఈ వరదానాన్ని తీసుకునే పద్ధతి సంకల్పం ద్వారా నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మని అన్న సంకల్పం చేస్తే మనలో ఉన్న శక్తులన్నీ ఎమర్జ్ అవుతాయి. సో దీనికి బాబా ఇచ్చే వివరణ ఏంటంటే, ఆత్మ స్వధర్మము పవిత్రత, అపవిత్రత పరధర్మము. ఎప్పుడైతే స్వధర్మము యొక్క నిశ్చయం ఏర్పడుతుందో అప్పుడు పరధర్మము కదిలింపజాలదు. అంటే ఇక్కడ తండ్రి తోడు ద్వారా అంటే తండ్రి పట్ల నిశ్చయం ఏర్పడినప్పుడు తండ్రి పవిత్ర సాగరుడు, ఆయన పిల్లలమంటే ఇక్కడ మనకి స్వధర్మం మీద ఎప్పుడైతే మనకి నిశ్చయం ఏర్పడుతుందో ఈ పరధర్మమైన ఈ అపవిత్రత అన్నది మనని కదిలింపజాలదు అంటారు. తండ్రి ఎవరో ఎలాంటి వారో వారిని యథార్థంగా గుర్తించి తోడు ఉంచుకున్నట్లయితే పవిత్రత రూపి స్వధర్మమును ధారణ చేయటము చాలా సహజమవుతుంది. ఎందుకంటే సహచరుడు సర్వశక్తివంతుడు. సర్వశక్తివంతుని పిల్లలైన మాస్టర్ సర్వశక్తివంతుల ముందుకి అపవిత్ర రాజాలదు అంటాడు. సో తండ్రి పవిత్ర సాగరుడు కాబట్టి అతన్ని సహచరుడుగా పెట్టుకుని గనక ముందుకు వెళితే పరధర్మమైన అపవిత్రత అన్నది మనని ఎప్పటికీ కదిలించజాలదు. కాబట్టి యథాశక్తి ఉన్న ఆత్మలంతా శక్తిశాలి ఆత్మలు అయిపోతారు. సో కాబట్టి అందుకే ఈరోజు బాబా మనకి ఇచ్చే వరదానం మాస్టర్ సర్వశక్తివాన్ భవ. తర్వాత స్లోగన్, త్రికాలదర్శులు ఏ విషయంను ఏకకాల దృష్టితో చూడరు, ప్రతి విషయమును కళ్యాణంగా భావిస్తారు. సో ఇక్కడ బాబా మనని త్రికాలదర్శులు అంటాడు, అప్పుడప్పుడు త్రికాలదర్శి భవాన్ని కూడా దీవిస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏకకాల దృష్టితో చూడడం అంటే ఇప్పుడు ప్రస్తుతం మన జీవితంలో ఒక పరిస్థితి వచ్చింది అనుకుందాం. ఆ పరిస్థితి రాగానే నాకే ఎందుకు వచ్చింది, నన్నే ఎందుకు అంటున్నారు అనేసి ఆలోచిస్తున్నామంటే ఏకకాలం అంటే ప్రస్తుతం జరుగుతున్న కాలాన్నే చూస్తున్నాం మనం. కానీ త్రికాలదర్శులైన ఆత్మలు ఏం చేస్తాయంటే బాబా మనకి ఆది మధ్య అంతం జ్ఞానం ఇచ్చారు. సో ఆదిలో సత్యత్రేతలో బాగానే ఉన్నాం, మధ్యలో ఏదైతే ఈ ద్వాపరం నుంచి మనం ఏదైతే వికర్మలు పోగేసుకుంటూ వచ్చామో అవే ఇప్పుడు మనకు సంగమంలో ముందుకు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, త్రికాలదర్శులు ఏ విషయంను ఏకకాల దృష్టితో చూడరు అంటారు. సో ఈరోజు నా జీవితంలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని వర్తమాన కాలాన్ని కాకుండా ఆది మధ్య అంత జ్ఞానం ఉంది కాబట్టి ఆ దృష్టితో గనక చూస్తే ప్రతి విషయంను కళ్యాణంగా భావిస్తారు అంటారు.
అంటే ఆ పరిస్థితి మనం ముందుకు వచ్చేసింది అంటే దాన్ని మనం శ్రీమతానికి అనుసారంగా పురుషార్థం చేస్తే లెక్కాచారం తీరిపోతుంది, మనం కర్మాతీత స్థితికి కూడా చేరుతాం. కాబట్టి ఈరోజు స్లోగన్లో బాబా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ కాలాన్నైనా ఏకకాల దృష్టితో కాకుండా త్రికాల దర్శులన్న దృష్టితో చూస్తే ప్రతి విషయము కళ్యాణంగానే మీరు భావిస్తారు అని చెప్పి అంటున్నారు. ఈరోజు మురళీలో బాబా మొట్టమొదటి వాక్యం ఏదైతే వాడారో, ఈరోజు జ్ఞాన సూర్యుడు జ్ఞాన చంద్రుడు తమ వెరైటీ సితారాలను చూస్తున్నారు అన్నారు. సో ఇక్కడ జ్ఞాన సూర్యుడు అంటే శివబాబా, జ్ఞానచంద్రుడు అంటే బ్రహ్మబాబా. జ్ఞానచంద్రుడు అని ఎందుకన్నారంటే 84 జన్మలు తీస్తూ కళలు తగ్గుతూ వస్తారు కాబట్టి జ్ఞానచంద్రుడు అని అంటున్నారు బ్రహ్మబాబాని. సో ఇక్కడ మురళీలో బాబా ఎప్పుడు ఫాలో ఫాదర్ అంటారు, అంటే స్మృతిలో శివబాబా, కర్మలో బ్రహ్మబాబా. సో బ్రహ్మబాబా జీవిత చరిత్ర కూడా తెలుసుకుంటే మనకి కర్మలో ఎక్కడెక్కడైనా మనకు సందేహాలు వస్తే బ్రహ్మబాబాని చూస్తే స్పష్టత వస్తే మనం ఏ వికర్మలు కూడా చేయకుండా శ్రేష్ఠ కర్మలు చేసుకుంటూ వెళ్తాము. కాబట్టి ఇంకా ఈ రోజు నుంచి ఈ ఆడియోతో పాటు బ్రహ్మబాబా జీవిత చరిత్ర కూడా ఆడియో ఒక 5 నిమిషాలు పంపిస్తున్నాము. ఇది వైజాగ్ నుండి లక్ష్మీ అక్కయ్య రికార్డ్ చేసింది. సో అది కూడా వింటే మీకు బ్రహ్మబాబా చరిత్ర విషయంలో కూడా స్పష్టత వస్తుంది. ఈరోజు మురళికి సంబంధించిన ఏదైనా సందేహాలు ఉంటే నన్ను సంప్రదించగలరు. నా పేరు మంజుల, హైదరాబాద్లో ఉంటాను. నా కాంటాక్ట్ నంబర్ 7680073947. om shanti.